అబిడ్స్ కట్టల మండిలో చిన్నారి kidnap కేసు సుఖాంతమైంది. గంటల వ్యవధిలోనే కిడ్నాపర్లను పట్టుకున్నారు పోలీసులు. చిన్నారిని సురక్షితంగా అబిడ్స్ పీఎస్కి తిరిగి తీసుకువచ్చారు. రంగారెడ్డి జిల్లా ఇమ్యుల్ సర్వ గ్రామంలో నిందితులను పట్టుకున్నారు. కిడ్నాపర్లు ఎండీ బిలాల్ బీహార్కు చెందిన వ్యక్తిగా గుర్తించారు.
వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఎందుకో నాన్న వెనుకబడ్డాడు. ఇక్కడ కూడా వెనుకబడ్డాడు.
కనిపించలేదు నాకు లైట్ అది.
వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఎందుకో నాన్న వెనుకబడ్డాడు. ఇక్కడ కూడా వెనుకబడ్డాడు.
కట్టల మండిలో చిన్నారి kidnap కేసు సుఖాంతమైంది. గంటల వ్యవధిలోనే కిడ్నాపర్లను పట్టుకున్నారు పోలీసులు. చిన్నారిని సురక్షితంగా అబిడ్స్ పీఎస్కి తీసుకువచ్చారు. రంగారెడ్డి జిల్లా ఇమ్యుల్ నసర్వ గ్రామంలో నిందితులను పట్టుకున్నారు. కిడ్నాపర్లు ఎండీ బిలాల్ బీహార్కు చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న kidnap కు గురైన ఆరేళ్ల ఆరేళ్ల ప్రగతి ఆరేళ్ల ప్రగతిని పోలీసులు సురక్షితంగా కాపాడగలిగారు. నిన్న సాయంత్రం తన మేనత్తతో కలిసి ప్రియాంక కట్టల మండిలో ఉన్నటువంటి వాళ్ళ బంధువుల ఇంటికి వచ్చారు. అక్కడ ముత్యాలమ్మ గుడి దగ్గర ఆడుకునే క్రమంలో ఓ కిడ్నాపర్ ఆమెని, ఆ పాపని ఆ kidnap చేసి ఆటోలో తీసుకుని వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ ఈ క్రమంలో ఆ పాప ఆ మేనత్త ప్రియాంక పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగినటువంటి పోలీసులు గంటల వ్యవధిలోనే ఆ కిడ్నాపర్ ను ఛేదించారు. అన్ని సీసీ ఫుటేజ్లను జల్లెడ పెట్టారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ ఆగంతకుడు నిన్న ఆ బాల్ ఆ పాపను kidnap చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలు స్థానికంగా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఆటో నెంబర్ ని గుర్తించినటువంటి పోలీసులు ఆ మొత్తం కూడా సిటీలో ఉన్నటువంటి కెమెరాలను జల్లెడ పట్టారు. ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లాలో ఆ పాపని ఆ కిడ్నాపర్ అటువైపు తీసుకెళ్లినట్టుగా గుర్తించారు. ఈ క్రమంలో పాపని కూడా పోలీసులు సురక్షితంగా కాపాడగలిగారు అని చెప్పేసి చెప్పుకోవాలి. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం ఇనుమాయల్ నర్వ గ్రామం శివార్లో ఆ కిడ్నాపర్ ని పోలీసులు గుర్తించారు. కిడ్నాపర్ చెరలో ఉన్నటువంటి ఆరేళ్ల ప్రగతిని కూడా సేఫ్ గా పోలీసులు అయితే కాపాడగలిగారని చెప్పేసి చెప్పుకోవాలి. పోలీసులు ఆ కిడ్నాపర్ ను అదుపులోకి తీసుకునే క్రమంలో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. స్థానికులు ఆ కిడ్నాపర్ పై దాడి చేసేందుకు కూడా ప్రయత్నించారు. ఎట్టకేలకు పోలీసులు ఆయన kidnapper ని అదుపులోకి తీసుకుని మరి కాసేపట్లో ఇటు అబిడ్స్ పోలీస్ స్టేషన్ కూడా రాబోతున్నారు. అసలు పాపని ఎందుకు kidnap చేశారు, గతంలో ఏమైనా ఆ కిడ్నాపర్ పై కేసులు నమోదయ్యాయా అన్న వివరాలు కూడా పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం ఆ కిడ్నాపర్ పోలీసుల అదుపులో ఉన్నాడు. ఆ పాపను బంధువులకు సురక్షితంగా అప్పగించడంతో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. నిన్నటి నుంచి బాలిక ఆచూకీ కోసం వాళ్ళందరూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. బంధువుల ఇంటికి వస్తే kidnap కావడంపై వాళ్ళందరూ కూడా రాత్రంతా ఇటు పోలీస్ స్టేషన్ వద్ద కూడా పడిగాపులు పడిగాపులకు పడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ బాలిక సురక్షితంగా ఉందని తెలవడంతో వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఆ పోలీసులు కూడా ఆ కేసు నమోదు చేసుకున్నటువంటి వెంటనే ఆ ప్రత్యేక బృందాల్ని రంగంలోకి తీయడం, ఆ తర్వాత ఆ సీసీ కెమెరాలను అన్నింటినీ కూడా పరిశీలించడం, ఆ కిడ్నాపర్ ఎక్కడి నుంచి ఎటువైపు వెళ్తున్నారన్న ఆచూకీ అన్ని తెలుసుకుని ఆ మొత్తానికైతే కిడ్నాపర్ ని అదుపులోకి తీసుకున్నారు. గతంలో అతనిపై ఏమైనా కేసులు ఉన్నాయా అనేది కూడా పరిశీ పరిశీలిస్తున్నారు. అతనైతే అతనిపై kidnap కేసు నమోదు చేశారు. ఇక ఆ బీహార్ కి చెందినటువంటి వ్యక్తిగా తెలుస్తుంది. మరి అతను ఎందుకు kidnap చేశాడు ఏంటి అనేది పోలీసుల విచారణలో తేలనుంది వరలక్ష్మి.